Hi everyone, welcome back to our channel Kunduru Sisters. ఈరోజు మనం ఒక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాం. అదేంటంటే ఆవిరి కుడుములు. మన తెలంగాణలో నల్గొండ సైడ్ మా ఊరి స్టైల్లో చేయబోతున్నా. ఇప్పుడు మీకు చూపిస్తా, మా ఊరి పద్ధతిలో మా అమ్మ వాళ్ళు ఎట్లా చేసుకునేదో అట్లా చేసి చూపిస్తా మీకు. అది కూడా రెండు రకాలు చేస్తా అనమాట. అమ్మ వాళ్ళు చేసుకునేది ఒక తీరు, నేను నా ఓన్గా నేను చేసుకునేది ఒక టైపు. రెండు రకాలు చేసి చూపిస్తా. ఆ రెండింటికి కూడా రెండు కాంబినేషన్లు అనమాట. ఒకటేమో స్వీట్ పప్పు, ఒకటేమో పానకం. ఆ రెండు మీకు చేసి చూపిస్తా ఈరోజు. దీనికి కావాల్సినవి బొబ్బర్లు. ఇవి ముందే కొంచెం ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకోవాలి వీటిని. కొంచెం సాల్ట్, ఫస్ట్ సాల్ట్ వేసుకుందాం, కొంచెం సాల్ట్. ఇప్పుడు బొబ్బర్లు కూడా ఇందులోనే వేసేసి కలుపుకుందాం. కలిసేటట్టు కలుపుకొని ఇప్పుడు వాటర్తో కలుపుకుందాం. చపాతి పిండిలాగా కలుపుకుందాం. ఇట్లా కలుపుకోవాలి పిండి. ఇప్పుడు దీన్ని కుడుములాగా చేసుకుందాం. ఇంత ఇంత తీసుకొని ఇట్లా రౌండ్గా చేసుకోవాలి. ఇట్లా.
మేడం మీరు కూడా చేయొచ్చు కదా.
ఇవి
అక్క నువ్వు అట్లా చెయ్యి, నేను ఇట్లా పిడికిళ్ళు లాగా చేస్తా.
చెయ్యి. ఇవి ఖచ్చితంగా చేసుకోవాలి. పిడికిలి కాయలు అంటారు వాటిని.
ఇవి అందరూ కుడుములు ఇడ్లీ పాత్రలో చేసుకుంటారు కదా, ఇడ్లీ పాత్రలో కాకుండా ఒక గిన్నె పెట్టుకొని అందులో గడ్డితో ఈ ఆవిరి కుడుములను ఉడికించుకుందాం.
అయితే ఈజీ ప్రాసెస్ అయితే ఇడ్లీ కుక్కర్ అన్నమాట. ఈ సిటీలలో ఉండేటోళ్ళు గడ్డిలా వాటిలో చేసుకోరు కాబట్టి కుక్కర్లో చేసుకోవడం ఈజీ. నేను మా ఊరి పాతకాల పద్ధతి అని నేను చూపిస్తున్నా అంతే. నేను కుక్కర్లోనే చేస్తాను ఎప్పుడైనా. ఇప్పుడు ఈ పిండిని మొత్తం ఇట్లా కుడుముల్లాగా రౌండ్గా చేసి పెట్టుకోవాలి. ఇవి పిడికిలి కాయలు. పిండి మొత్తం ఇట్లా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొక రకం చేస్తా అని చెప్పిన కదా, అది ఇప్పుడు చేసుకుందాం. దానికి ఓన్లీ బెల్లం, పిండి బెల్లం.
హాఫ్ కేజీ సజ్జపిండిలో తగినంత బెల్లం వేసుకోవచ్చు. మనం స్వీటు ఎంత తింటామో దాన్ని బట్టి బెల్లం వేసుకోవచ్చు అనమాట.
బెల్లాన్ని పిండిలో మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత వాటర్ వేసి మళ్ళీ పిండిలాగా కలిపేసుకుందాం.
నీళ్ళతో కలుపుకుందాం. కాకపోతే ఆ పిండిలో పట్టిన నీళ్ళు పట్టవు, చూసుకుంటూ కలుపుకోవాలి. చాలా తక్కువ నీళ్ళు పడతాయి. బెల్లం ఆల్రెడీ బెల్లం కలిపినాం కాబట్టి నీళ్లు తక్కువ పడతాయి, చూసుకొని కలుపుకోవాలి. ఈ బెల్లం పిండిలో నీళ్లు తక్కువ పడతాయండి, ఎందుకంటే ఆల్రెడీ బెల్లము వాటర్లో కలిస్తే అది కూడా వాటర్ అవుతుంది కాబట్టి కొంచెం నీళ్లు చూసుకొని కలుపుకోండి జాగ్రత్తగా. ఒకేసారి పోసేసినాం అంటే ఖరాబ్ అయిపోతుంది. ఎందుకని కొన్ని మంచిగా ఇట్లా కలుపుకోవాలి, కలిసేటట్టు మొత్తం బెల్లము పిండి అంతా కలిసేటట్టుగా ఇట్లా టైట్, ఇది బాగా గట్టిగానే కలుపుకోవాలి ఇది. ఓకేనా? ఇలా గట్టిగా కలుపుకున్న తర్వాత ఈ పిండిని కూడా సేమ్ ఇందాక చేసుకున్నట్టే కుడుములు అట్లనే చేసుకుందాం. కొంచెం కొంచెం పిండి తీసుకొని
ఇవి కొంచెం మందంగానే చేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ లోకి వెళ్దాము. అక్క, ఇవి నువ్వు ఇడ్లీ పాత్రలో కాకుండా ఆవిరితో ఉడికిస్తా అన్నావు కదా, అది ఎలా చేస్తావో చూపించు.
సరే చేద్దాం.
అక్క, ఈ కుడుముల పండగ అంటే కీడు పండగ కదా, ఈ కుక్కల కోసం చేస్తారు కదా, అన్ని కుక్కలకైనా మనకేమన్నా ఉన్నాయా?
అన్ని కుక్కలు ఎన్ని తింటారా? మనం ఒకటి ఒకటి కొరికేస్తాం కుక్కకి, అన్ని మనమే తింటాం.
దాన్ని కొరికేస్తా, దానికి ఎంగిల్ నచ్చకపోతే ఎంగిల్ తినని కుక్క అయితే
కాకపోతే అటు తిరిగి సాటుకు తిరిగి కొరికి కుక్కకి. అయితే ఆ రోజు ప్రతిరోజు ఇంటి ముందర కుక్కలు ఉంటాయి. కుడుముల పండుగ రోజు, కోర్ల పున్నం రోజు కుక్కలు అసలు ఊరంతా దొలాడైనా దొరకవు అనమాట. నువ్వు ఎంగిలి చేసి వేస్తావనే అవి పారిపోతాయి ముందే. అయితే వెనకట నేను చిన్నప్పుడు విన్న కథ ఏంటంటే, ఈ కుడుముల పండుగ కీడుకొచ్చింది, కీడు తొలగిపోవడం కోసం చేసుకుంటారు అనమాట. ఆ కీడు ఏంటంటే యమధర్మరాజు వాళ్ళ వైఫ్ ఏదో వ్రతం చేసుకుంటదంట.
హుహు. హ్మ్.
అంటే అన్ని పుర్రెలన్నీ ఒక చోట పెట్టుకొని వ్రతం చేస్తుందట.
ఓకే. హుహు.
ఆ పుర్రెల్లో ఒక్క పుర్రె తగ్గుతుందంట లెక్క.
హ్మ్.
ఆ ఒక పుర్రె తగ్గడం వల్ల ఆమెకు విపరీతమైన తలనొప్పి వస్తుందంట.
ఆ!
ఆ తలనొప్పి బాధ తట్టుకోలేదన్నమాట.
హుహు.
అయితే ఆ రోజు ఎవరో ఒకరు చనిపోతారు అనమాట.
హ్మ్.
అంత తలనొప్పి వస్తే అప్పుడు ఒక డాట్ టాబ్లెట్ వేసుకోవచ్చు కదా.
దాటే ఉంటే ఇప్పుడు ఈ కుడుముల పండుగ ఉండకపోవు కదా, మన కుక్కలకు కూడా పండుగ ఉండకపోవు కదా.
హ్మ్.
అయితే ఆ రోజు ఎవరో ఒకరు చచ్చిపోతారు అనేది చిన్నప్పుడు అనుకునేది అనమాట. ఆమె ఆ పుర్రెతోటి ఆమెకు ఒక పుర్రె వచ్చేస్తుంది ఇక, ఆ పుర్రెతో వ్రతం చేసుకుంటది, ఆమెకు తలనొప్పి తగ్గుద్ది. అందుకే ఊర్లో ఇంటింటికి కుడుములు చేసుకుంటారు అనమాట. ఎవరింట్లో కీడు జరగకుండా ఉండడం కోసం కుడుములు చేసుకుంటారు అనమాట. అసలైన ప్రాసెస్ ఇప్పుడే ఉంటుందండి. దానికోసం మనం స్టవ్ వెలిగించుకుందాం.
ఇప్పుడు దీంట్లో 1 లీటర్ వరకు నీళ్ళు పోసుకుందాం. ఇప్పుడు వాటర్ పోసుకున్నాం కదా, ఆ వాటర్లో గడ్డి వేసుకుందాం, వరిగడ్డి.
దీన్ని వాటర్లో కడిగి పెట్టుకున్నాం ముందే.
ముందే వాటర్లో గడ్డినంతా వాటర్లో తీసేసి పెట్టుకున్నాం. ఇప్పుడు గడ్డి దీంట్లో గడ్డి వేసుకున్నాం కదా, గడ్డి మించి పుల్లలు పెట్టుకుందాం. అయితే ఊర్లో అయితే సొప్ప పుల్లలు ఉంటాయి కాబట్టి సొప్ప పుల్లలు పెట్టుకుంటారు అనమాట. మన దగ్గర ఇప్పుడు అవి అవైలబుల్గా లేవు కాబట్టి నేను ఈ పుల్లలు పెడుతున్నా. ఇట్లా పుల్లలన్నీ ఇట్లా పరుచుకొని దీని మించి కుడుములు పెడదాం.
డైరెక్ట్గా గడ్డి మీద కాకుండా
పుల్లల మీద ఉంటాయి కుడుములు. ఇప్పుడు కుడుములు పెట్టుకుందాం. ఇప్పుడు ఇట్లా ఒకదానికొకటి అంటుకోకుండా నీట్గా పెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్ మూత పెట్టి పెట్టుకున్న తర్వాత ఆవిరితో కొంచెం ఒక 5 మినిట్స్ ఉడికిన తర్వాత మళ్ళీ ఇంకొక లేయర్ పెట్టుకుందాం.
ఎందుకంటే అన్ని ఒకటేసారి పెడితే ఇవి అతుక్కుపోతాయి కాబట్టి.
ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ అయినాక ఇంకొక లేయర్ పెట్టుకుందాం. ఇప్పుడు ఒక 5 మినిట్స్ అయింది కదా, ఇప్పుడు తీసుకొని ఇంకొక లేయర్ పెట్టుకుందాం. మూత తీసేసి ఇంకొక లేయర్ పెట్టుకుందాం. ఇప్పుడు వీటి మించి ఇంకొక లేయర్ పెట్టుకుందాం.
ఇప్పుడు ఒక 2 మినిట్స్ అయిన తర్వాత మళ్ళీ ఇంకో లేయర్ పెట్టుకుందాం.
ఇప్పుడు మూత పెట్టుకొని ఇంకొక 2 మినిట్స్ ఆగుదాం. ఇప్పుడు సెకండ్ లేయర్ కూడా పెట్టుకున్నాం కదా ఇంతకు ముందు, మళ్ళీ చూద్దాం ఇంకొక లేయర్ పెడదాం తీసి. ఇప్పుడు సెకండ్ లేయర్ కూడా అయింది కదా, ఇప్పుడు థర్డ్ లేయర్ పెట్టుకుందాం. ఇప్పుడు ఇంకొక లేయర్ పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇవి ఉడకడానికి ఒక 20 నిమిషాలు పడుతుందండి. 20 నిమిషాలు అయిపోయిన తర్వాత చూద్దాం.
20 మినిట్స్ అయింది కదా, ఒకసారి చెక్ చేసుకుందామా?
చూసుకుందాం. అయితే మనకి ఎట్లా తెలుస్తుంది అంటే ఉడికింది ఉడికింది ఇట్లా పుల్లతో ఇట్లా చూసుకుందాం.
అన్ని అంటలేదా?
అంటలేదు చూడు, ఉడికింది. ఓకేనా? అయితే మనము ఇవి ఉడకబెట్టుకునేటప్పుడు మధ్యలో వాటర్ అయిపోయినాయి అనుకో, అడుగున వాటర్ అయిపోతే సైడ్ నుంచి పోసుకోవచ్చు. వాటరు సైడ్ నుంచి పోసుకుంటే మొత్తం వచ్చేస్తుంది. అట్లా చూసారు కదా ఫ్రెండ్స్, 2 రకాల కుడుములు, ఒకటి బొబ్బరి కుడుములు, ఒకటి బెల్లం కుడుములు. ఈ కుడుములకి కాంబినేషను పప్పు, పెసరపప్పులో బెల్లం వేసి ఉడికించిన పప్పు ఇది. ఇదేమో పానకం, పాలు, బెల్లం, కొంచెం బియ్య పిండితో చేసిన పానకం ఇది. ఇది అమ్మ వాళ్ళ సైడ్ చేసుకుంటారు ఇట్లా, ఇది అత్తయ్య వాళ్ళ సైడ్ చేసుకుంటారు ఇట్లా పానకం.
శాంతి, ఇవి టేస్ట్ చూసి చెప్పడానికి లేదు, ఎందుకంటే మనం తినడానికి కాదు కదా, కుక్కల పండగ కాబట్టి ఫస్ట్ మనం కుక్కలకి కొరికేసిన తర్వాతనే మనం తినాలి. 3 టైమ్స్ కుక్కకి కొరికేసిన తర్వాత ఒక 3 టైమ్స్ మనం చేతితో తుంచి ఇంటి మీద వేసుకోవాలన్నమాట. ఆ తర్వాత నోరు, కాళ్ళు, చేతులు కడుక్కున్న తర్వాత ఇవి తినాలి. పదండి మనం కుక్క కొరికేద్దాం. మా ఊర్లో అయితే మేము సాయంత్రం కాగానే ఇంక అక్క చెల్లెలు అందరం పోటీ పడి మరీ ముగ్గులు వేసేవాళ్ళం. అమ్మ వాళ్ళ ఇల్లు చాలా పెద్దదనమాట. అయితే ఇవి ధనుర్మాసంలో వేసుకునే ముగ్గులు వేసుకోవాలన్నమాట కుడుముల పండుగకి. అయితే ఈ ముగ్గుల్ని వాకిలి నిండా వేసుకునేది అనమాట. వేసుకున్న తర్వాత 6 నుంచి 6:30 వరకు సాయంత్రం టైంలో కుక్కకి కొరికేస్తాం అనమాట. అట్లా అయితే మనకు ఇక్కడ ఒక కుక్క ఉంది ఎదురుగా, అగో అక్కడ ఉంది, రమ్మంటే రావట్లేదు. నన్ను చూపించు. కుక్కకు గొరికేసి వచ్చాం కదా కిందికి వెళ్ళి, ఇప్పుడు ఇంటి మీద వేసుకొని కాళ్ళు చేతులు కడుక్కోవడం కూడా అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చూసి చెప్పు ప్రశాంతి. అది రాదు నీకు. సరిపోయిందా? ఇప్పుడు ఇది పానకంతో డిప్ చేసుకుని తిను ఒకసారి.
రెండు బాగున్నాయి.
అయితే ఇది బెల్లంది, బెల్లం వేసి చేసినాం కదా దీంట్లోనే డైరెక్ట్, దీనికి ఏం అవసరం లేదు కాంబినేషన్. అవునా?
సూపర్.
సో చాలా బాగా వచ్చాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీ ఊర్లో మీరు ఎట్లా కోర్ల పున్నం చేసుకుంటారో ఒకసారి మాకు కామెంట్ రూపంలో చెప్పండి. మా కుడుముల వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్.